కేసీఆర్ ఏం చేశారో ప్రస్తుతానికి ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి కూడా అదే చేస్తూ ఉన్నారు. పెద్దగా తేడా ఏమీ లేదు. వాళ్ళే ఆ రాజకీయ నాయకులే ఇటు నుంచి అటు అటు నుంచి ఇటు కండువాలు మారుస్తున్నారు అంతే. పాలన విషయంలో ఇంకా ప్రోగ్రెసివ్ అనేది ఎంత ఉందో ప్రజలు డిసైడ్ చేస్తారు. కానీ ప్రస్తుతానికైతే బీఆర్ఎస్కు వరుసగా కోలుకోలేని దెబ్బలు తగులుతూనే ఉన్నాయి. కారు దిగి కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళిపోతున్నటువంటి వారి సంఖ్య, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, వాళ్ళు వీళ్ళు అనే తేడా లేదు, ఆ సంఖ్య పెరిగిపోతూనే ఉంది. కారు దిగిపోయి కాంగ్రెస్లోకి ఆరుగురు బీఆర్ఎస్ ఎమ్మెల్సీలు అనే వార్త మీరు ఇప్పటికే వినే ఉంటారు. సో ఈ నేపథ్యంలో దాని డీటెయిల్స్ ఏంటంటే, హస్తం గూటికి జూలై నాలుగు గురువారం అర్ధరాత్రి ఒంటి గంట తరువాత ఆరుగురు బీఆర్ఎస్ ఎమ్మెల్సీలు కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. దండే విఠల్, భానుప్రసాద్, బొగ్గారపు దయానంద్, ప్రభాకర్ రావు, ఎగ్గే మల్లేశం, బసవరాజ్ సారయ్య పార్టీలో చేరినటువంటి వాళ్ళు, జంపింగ్ జపానీ క్యాండిడేట్స్. వీరంతా కూడా గురువారం అర్ధరాత్రి సీఎం రేవంత్ రెడ్డి నివాసానికి చేరుకున్నారు. ఆయన ఢిల్లీ నుంచి రావాల్సినటువంటి విమానం ఆలస్యమైంది, అందుకనే అర్ధరాత్రి దాటింది. అప్పటి వరకు బీఆర్ఎస్ ఎమ్మెల్సీలు రేవంత్ నివాసంలోనే ఉన్నారు. ఢిల్లీ నుంచి రాగానే ఆయనతో భేటీ అయ్యారు. సో ఈ ఆరుగురు బీఆర్ఎస్ ఎమ్మెల్సీల చేరికతో శాసన మండలిలో కాంగ్రెస్ బలం వచ్చేసి పన్నెండుకు చేరింది. ఒకసారి ఆ డీటెయిల్స్ కూడా చూసుకుందాం. శాసన మండలిలో మొత్తం సభ్యుల సంఖ్య నలభై రెండు సీట్లు ఖాళీగా ఉన్నాయి. కాంగ్రెస్కు ప్రస్తుతం ఆరుగురు ఉన్నారు. గవర్నర్ కోటాలో ఖాళీగా ఉన్న ఇద్దరు సభ్యులు కూడా అధికార కాంగ్రెస్ తరఫునే ఉంటారు. అప్పుడు మొత్తం ఎనిమిది మంది అవుతారు. తాజాగా ఆరుగురు చేరడంతో మొత్తం పద్నాలుగు మందికి చేరినట్లయింది. అవసరమైనప్పుడు వామపక్ష టీచర్ ఎమ్మెల్సీ మద్దతు కూడా కాంగ్రెస్కే ఉండే అవకాశం ఉంది. ఇక కాంగ్రెస్కు మరో ఐదారు సీట్లు ఉంటే కనుక మెజారిటీ అనేది దక్కుతుంది. బీజేపీకి ఇద్దరు సభ్యులు ఉన్నారు. వీరు బీఆర్ఎస్తో కలిసి పనిచేసే అవకాశం లేదు. మెయిన్లీ రేవంత్ రెడ్డి ఫోకస్ అంతా కూడా కీలక బిల్లుల విషయంలో ఎక్కడా కూడా ఆటంకం ఉండకూడదని చెప్పేసి ఈ యొక్క చర్యలకు పూనుకుంటున్నట్లుగా తెలుస్తోంది. ఆపరేషన్ ఆకర్ష్ అనేది బీఆర్ఎస్ ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలకు సంబంధించి దిగ్విజయంగా చేసుకుంటూ ముందుకు దూసుకుపోతా ఉన్నారు రేవంత్ రెడ్డి.